హాయ్ అండి, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే బీట్రూటు బియ్యం కాంబినేషన్తో అప్పడాల వడియాల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. బీట్రూట్ కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి టేస్టు ఫ్లేవర్ కానీ చాలా బాగుంటాయి. కేవలం ఒక బీట్రూటు ఒక గ్లాసు బియ్యంతోనే వందకు పైగా అప్పడాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే వీటికి ఎండతో కూడా అస్సలు పని లేదు. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, అలాగే పైన టెర్రస్ పైన వేసుకోవడానికి కుదరని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఫ్యాన్ కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఎంచక్కా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీటికైతే ఇంకొకరి సహాయం కూడా అవసరం లేదండి. కాలిన తర్వాత డబల్ క్వాంటిటీలో అయితే పొంగుతాయి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వస్తాయండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ పిండితో ప్రిపేర్ చేస్తేనే ఇంత ఇంత పెద్దగా అయితే వచ్చాయి అన్నట్టు. ఇంకా పెద్దగా ప్రిపేర్ చేసుకుంటే స్టోర్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని నేనైతే ఈ మాత్రానికి ప్రిపేర్ చేశాను. అలాగే మనకి ఇవైతే బాగా ఆరబెట్టుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. హైజీనిక్గా ఇంట్లోనే హెల్తీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనము స్టోర్ చేసుకొని సంవత్సరం పొడవునా కావలసినప్పుడల్లా డీప్ ఫ్రై చేసుకొని తినొచ్చు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి. రెండు మూడు సార్లు బాగా నీట్గా కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో దుమ్ము అనేది బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా కడుక్కొని క్లోజ్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దున కల్లా మనకి ఈ విధంగా బాగా బియ్యం నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ నీళ్ళని పక్కకి వంపేసుకుందాం. ఈ విధంగా ఇంకో గిన్నెలోకి వంపేసుకోవాలి. బియ్యాన్ని మాత్రానికి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఒక బంగ్ బీట్రూట్ని పైన తొక్కని పీల్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. కావాలంటే తురుముకోవచ్చు. మీరు తీసుకున్న బియ్యం క్వాంటిటీ బట్టి బీట్రూట్ అయితే తీసుకోవచ్చండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని నీళ్ళేమీ వేసుకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా వచ్చేలాగా చూసుకోవాలి. మధ్యలో ఏమైనా చిన్న చిన్న ముక్కలున్నా కూడా సరిపోతుందండి. మనం మళ్ళీ బియ్యం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటాం కాబట్టి అదైతే మెదిగిపోతుంది. అందుట్లోనే కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటూ పిండిని అయితే లైట్గా రవ్వ రవ్వలాగా వచ్చేలాగా చూసుకోవాలి. మరీ రవ్వ రవ్వలాగా కాకుండా లైట్గా మనకి ఇడ్లీకి ప్రిపేర్ చేసుకుంటే రవ్వ రవ్వ ఎలా చేసుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా చూసుకోవాలి. నేను ఈ బియ్యం మొత్తం వేసేసుకొని ఒకేసారి మిక్సీ పట్టుకుంటున్నానండి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ నీళ్ళు వేసుకోండి. మిక్సీ కనుక తిరగకపోతే లైట్గా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇక్కడ చూపించిన విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద అడుగు మందంగా ఉండే ఒక బోగండి లాంటిది పాత్ర పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యంకి ఐదు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను.
కరెక్ట్ ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా కదా, ఐదు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అలాగే జీలకర్ర నువ్వులు కూడా వేసుకుందాం. నా దగ్గర తెల్ల నువ్వులు లేవనేసి నేను నల్ల నువ్వులు ఉన్నాయి, నల్ల నువ్వులు అయితే వేసుకున్నాను. ఏవైనా వేసుకోవచ్చు, నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. నీళ్ళని బాగా ఈ విధంగా మరగాలండి. నల్ల నువ్వులు వేసాను కాబట్టి కలర్ ఈ విధంగా బ్లాక్గా వచ్చినాయి. నీళ్ళు మరిగే టైంలో మిక్సీ పట్టుకున్న ఈ పిండిని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే వేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఫ్లేమ్ కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. తర్వాత కూడా కంటిన్యూస్గా రెండు మూడు నిమిషాలు ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా నీళ్ళలో కలిసిపోతుంది. ఇది ఉడికిన కొద్దీ దగ్గర పడుతూ మళ్ళీ లైట్గా పల్చగా అవుతూ వస్తుంటుందండి. చూడండి, ఈ విధంగా బాగా దగ్గర పడినట్టు కనిపిస్తుంది కదా, ఇంకా ఉడకాలన్నట్టు. ఇది బాగా ఉడకడానికి ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే పడుతుంది అన్నట్టు. మిక్స్ చేసుకొని ఆ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ చూడండి, ఇక్కడ చూపించిన విధంగా రావాలన్నట్టు కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అయిపోతుంది పిండి బాగా చక్కగా ఉడికింటే కనుక. ఇప్పుడు ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇదైతే పూర్తి చల్లార పెట్టుకోవాలండి. మీరు కా క్లాత్ పైన బట్టల పైన వేసుకునేటట్టుంటే వేడివేడిగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్లాస్టిక్ షీట్ పైన వేస్తున్నాను కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకుంటున్నా. నాకైతే పూర్తిగా చల్లారింది. మనకి ఈ విధంగా రెండు పేపర్లు అయితే తీసుకోవాలండి. ఆ పేపర్స్లకి ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి రెండు కవర్లకి. మనకి ఎంత పెద్దగా సైజు ఎంత సైజు కావాలో ఆ సైజు బట్టి పిండి అయితే వేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్తో అయితే మనము అప్పడాలని ఒత్తుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ప్లేట్తో కూడా. మీరు కావాలంటే చేత్తో కూడా చేసుకోవచ్చు. ప్లేట్తో చేసుకుంటే మనకి ఈవెన్గా వస్తాయి అన్నట్టు. చూసారు కదా, ఒక టీ స్పూను పిండికి ఎంత పెద్దగా వచ్చాయో. ఇవి మనకి కాల్చుకున్న తర్వాత ఇంతకి రెండింతలు అయితే కాల్ పెద్దగా వస్తాయండి. అందుకే కొద్దిగా చూసుకొని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. స్టోర్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది అందుకే. అలాగే డీప్ ఫ్రై చేసుకోవడానికి కూడా మనకి బాగా వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలని చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే కాస్త మీకు సైజు కావాల్సినంత చూసి వేసుకోండి. ఈ మాత్రం సైజు ఉంటే ఓకే, ఇంతకు పెద్దగా మాత్రం వేసుకోకండి. చూడండి, అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. చాలామంది బయట సూపర్ మార్కెట్లో కొనుక్కుంటూ ఉంటారు.
ఈ విధంగా హైజీనిక్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, రెండు రోజుల కల్లా ఈ విధంగా ఆరిపోయినాయి. మీకు ఎండ కనుక వచ్చేటట్టుంటే బాల్కనీలో కానీ లేదంటే ఎక్కడన్నా పైన టెర్రస్ పైన పెట్టుకోవడానికి వీలున్నా కూడా ఒక రెండు మూడు గంటలు ఎండలో పెట్టుకొని ఇంకా సంవత్సరం పొడవునా నిల్వ ఉంచుకోవచ్చు. అస్సలు వాసన రాకుండా మెత్తపడకుండా చక్కగా ఉంటాయి. చూసారు కదా ఎంత పల్చగా ఉన్నాయో, ఆకుల్లాగా మనకి ప్లాస్టిక్ పేపర్ లాగే కనిపిస్తున్నాయి. వీటినైతే ఇప్పుడు డీప్ ఫ్రై చేసి అయితే చూద్దామండి. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలన్నట్టు, ఆయిల్ హీట్ అవ్వకముందు వేసుకోకండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే తొందరగా వేగిపోతాయి, మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. చూసారు కదా ఎంత పెద్దగా వస్తున్నాయో సైజ్ అయితే. చాలా ఈజీగా ఎవ్వరి సహాయం లేకుండా ఒక్కరే ప్రిపేర్ చేసుకోవచ్చండి, చక్కగా ఫ్యాన్ గాలి కింద కూర్చొని. మరి మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చూసారు కదా ఎంత గుల్లగా ఉన్నాయో, పల్చగా ఆకుల్లాగా మనం బయట కొనుక్కొని తినేటట్టే అన్నట్టు. నేను జొన్నపిండితో కూడా వడియాలు అయితే ప్రిపేర్ చేశానండి. Thank you for watching.